దేవుడికి మహిమ కలుగును గాక. అర్థమైందని కూడా దేవుని స్తోత్రం చెప్పండి. మేము దేవుడికి సమర్పించుకుంటున్న వారు దేవుని స్తోత్రం చెప్పండి. నూతన సంవత్సరంలో దేవుడికి సమీపంగా ఉంటానని వారు దేవుని స్తోత్రం చెప్పండి. ఆయనకి ఇష్టమైన బిడ్డలుగా జీవిస్తానని వారు దేవుని స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. ఈ రోజున వాక్యం నీకు అర్థం కావట్లేదు.
స్తోత్రం.
దేవుడు వాక్యం నీకు అర్థమైన వ్యక్తివైతే ఏనాడు కూడా ఆరాధనకి దొంగిలించు, ఆరాధన మానవు. వాక్యం అర్థమైతే, దేవుడు అర్థమైతే, దైవజనుడు అర్థమైతే నువ్వు అసలు ఏ కార్యక్రమం మానవు. పాస్టర్ గారి కంటే ముందు నువ్వే ఉంటావు.
ఆమేన్.
తెలుసా మీకు? పాస్టర్ గారి కంటే ముందు నువ్వే ఉంటావు, దేవుడి కంటే ముందు నువ్వే ఉంటావు అని అనుకుంటామాట. దేవుడి కంటే ముందు నేనే ఉండాలి, మా దైవజనుడి కంటే నేనే ముందు ఉండాలి, అందరికంటే ముందు నేనే ఉండాలి అని ఒక ఆతురత కోరా కుమారుల్లో పుట్టింది.
హల్లెలూయా.
కోరా కుమారులు అంటూ ఉన్నారు, నీ మందిరం చూడాలని, నిన్ను దర్శించాలని, నీతో ఉండాలని మా ప్రాణము, మా ఆత్మ, మా శరీరము ఆనందంతో కేకలు వేయుచున్నది.
హల్లెలూయా.
అది నాకు అర్థమైంది.
ఆమేన్. హల్లెలూయా.
అంతకుముందు అర్థం కాలే, అంతకుముందు కోరకు అర్థం కాలే, కుమారులకు అర్థం కాలే, అక్కడ ప్రజలకు అర్థం కాలే. ఎప్పుడైతే నాశనము కోర మీదకి, ప్రజల మీదకి వచ్చిందో అప్పుడు కోరకు అర్థమైంది, కోర కుమారులకు అర్థమైంది. అంతవరకు దేవుడు చెప్పింది ఏది లెక్క చేయలేదు వాడు. ఇల్లే ఎంత చెప్పని చెవిటోడు చెవులో శంఖ ఊదినట్లుగానే చూచి చూడనట్టుగా, విని విన్నట్టుగా, వదిలేసినట్టుగా వదిలేశారు వాళ్ళు. దేవుడు ఉగ్రతకి సర్వనాశనం అయిపోయాడు. కోరతో ఉన్న ప్రజలు కూడా కోరను బట్టి నిర్లక్ష్యం కలిగి ఉన్నారు. కోరను బట్టి కోర బాగున్నాడు, కుటుంబం బాగానే ఉంది, దేవుడు ఉగ్రతలు అయి ఉన్నారు, అంత బాగానే ఉందని నిర్లక్ష్యం పరిచారు కొన్ని వేల మంది. అర్థమైందే? నువ్వు కూడా అలాగే ఉన్నావేమో, నీ భార్య కూడా అలాగే ఉందేమో, నీ కొడుకు అలాగే ఉన్నాడు, నీ కూతురు అలాగే ఉంది, నీ కుటుంబం అలాగే ఉందేమో. ఎవడో పట్నం బట్టి, ఎవరో బట్టి నువ్వు నడుచుకుంటే వాళ్ళతో పాటు నీకు అంతం ఉందని మర్చిపోవద్దు. వాళ్ళతో పాటు ఉగ్రత నీకు ఉందని మర్చిపోవద్దు. నువ్వు వాళ్ళని బట్టి నడవద్దు. పౌలు గారు అంటూ ఉన్నాడు, అపొస్తలుడు పౌలు అంటూ ఉన్నాడు, ఇదిగో నేను క్రీస్తు పోలి నడిచినట్లు మీరు నన్ను పోలి నడుచుకున్నది.
హల్లెలూయా. హల్లెలూయా. ఉన్నాయి.
ఎవరిని బట్టి నడిచాడంటండి?
క్రీస్తు పోలి నడిచెదను.
ఎవరిని పోలి బట్టి నడిచాడు? అంతే. నీ దైవజనుడు ఎలా నడుచుకుంటున్నాడో నీకు తెలుసు కదా. నీ దైవజనుడు ఎంత రోషం కలిగి ఉంటున్నాడు, నీ దైవజనుడు ఎంత పట్టు కలిగి ఉంటున్నాడు. పరిచర్య విషయంలో కానీ, ప్రార్థన విషయంలో కానీ, లేక దేవుడు స్తుతించడం విషయంలో కానీ, ఏ విషయంలో నీ సేవకుడు ఎలాగ సురికి కలిగి ఉన్నాడు, నీవు కూడా సంఘమై ఉండి, సంఘ పెద్దవై ఉండి, నువ్వు సంఘ విశ్వాసమై ఉండి, నువ్వు కూడా అలాగే ఉంటే
నాయన స్తోత్రం.
దేవుడు నీ కుటుంబాన్ని కూడా ఆశీర్వదిస్తాడు.
ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా. దేవుడి మాట అర్థమైన వాళ్ళు. సరసాల నాయకుడు అంటూ ఉన్నాడు, అయ్యా రక్షణ పొందుటకి నేను ఏం చెయ్యాలి?
ఏం చేయాలి?
నువ్వు అడుగుతున్నావా? అడగ. నేనేం తినాలయ్యా, నేనేం ధరించాలయ్యా, నేనేం తిరగాలయ్యా, ఏం సంపాదించాలయ్యా, నా బతికేంటి, నా కుటుంబం ఏంటి, దీనికోసమే ఈ 360 రోజులు ఆలోచిస్తున్నావు. కానీ నీ పిల్లలు ఏంటో, నీ కుటుంబం ఏంటో, నీ కుటుంబ విలువ ఏంటో, నీ విలువ ఏంటో, నీ పక్క వారి గురించి కానీ, పొరుగు వారి గురించి కానీ, నీ సమాజం గురించి కానీ, రక్షించబడిన ఆత్మల గురించి ఒక్క సంవత్సరమైనా, ఒక్క నెల అయినా, ఒక్క రోజైనా ఆలోచన చేసావా? దేవుడు అడుగుతాడు అన్నమాట. హల్లెలూయా.
హల్లెలూయా.
పౌలుకి అర్థం కాలేదు సౌలుగా ఉన్నప్పుడు. సౌలుగా ఉన్నప్పుడు పౌలు మారక మునుపు, పౌలుగా మారక మునుపు సౌలుగా ఉన్నప్పుడు దేవుడు ఏంటో అర్థం కాలేదు, సువార్త ఏంటో అర్థం కాలేదు, దైవజనం ఏంటో అర్థం కాలేదు. అందుకని తన ప్రజలు హింసించాడు, దేవుడి నామాన్ని అవమానపరిచాడు. అప్పుడు దేవుడు ఒక రోజున దాన్ని ఏ విధానంగా కొట్టాడంటే దిమ్మ తిరిగేలా కొట్టాడు దేవుడు. అప్పుడు సౌలు పౌలుగా మార్చబడ్డాడు.
హల్లెలూయా. హల్లెలూయా. అవునాయన.
అర్థమవుతుందండి? అప్పటికి ఎన్ని సువార్తలు విని ఉంటాడు సౌలు, ఎన్నిసార్లు వాక్యం విని ఉంటాడు, దేవుడి బాధ ఎన్నిసార్లు విని ఉంటాడు, తన శిష్యులు చెప్పిన వాడు ఎన్ని విని ఉంటాడు, ఎంతోమంది చెప్పిన మాట విని ఉంటాడు, ప్రభుత్వం చెప్పిన మాట విని ఉంటాడు, యాజకులు చెప్పిన మాట విని ఉంటాడు.
అవునాయన.
కానీ ఒక రోజున దేవుడు ఎప్పుడైతే తనను దర్శించాడో, ఆకాశము నుండి మెరుపు వంటి అగ్ని రాగా అతని గుర్రం మీద కింద పడినప్పుడు తన రెండు నేత్రాలు పోయినాయి. అప్పుడు 3 దినములు ఉపవాసం ఉండి అన్నపానము లేకుండా దేవుడు ఉంచాడు. అప్పుడు తను మార్చబడ్డాడు.
ఆమేన్. హల్లెలూయా.
అంటే దానికి అర్థం ఏంటంటే, నువ్వు ఈ కళ్ళుతో చూస్తున్నా కానీ ఆత్మీయ కళ్ళుతో దేవుడు చూడట్లేదు.
స్తోత్రం, స్తోత్రం.
నీ కళ్ళు ఇప్పుడు మూసుకుపోయినాయి అంటారు కదా, నీ కళ్ళు మూసుకొని వెళ్తున్నావే అంటే, ఏ కళ్ళు మూసుకొని జీవిస్తున్నావు? మనం దెబ్బలాడుకున్నప్పుడు అంటాం కదండి, అంటారన్నా ఏదో తన్నుకున్నా ఏదో తగిలినా ఏ కళ్ళు మూసుకొని వెళ్ళావా అంటారన్నా.
అంటామండి.
ఈ రోజున మన భక్తి కూడా అలాగే ఉంది.
అంటామండి.
ఈ రోజు నిన్న సంవత్సరాల మధ్య నువ్వు వస్తున్నావు, ఆ రెప్పపాట్ల మారిపోయిన సంవత్సరాల నాయకుడి వల్ల నువ్వు ఎందుకు మారలేకపోతున్నావు? ఆ రెప్పపాట్ల మారిపోయిన జక్కి వల్ల నువ్వు ఎందుకు మారలేకపోతున్నావు? జక్కికి అర్థమైంది దేవుడి మాట ఏంటో, వెంటనే ఇంటికి చేర్చుకున్నాడు. లూదికి అర్థమైంది, తన సేవకుల ఇంటికి తీసుకెళ్ళింది. ప్రజలు హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
కాబట్టి దేవుడి వాక్యం ఏంటో నీకు అర్థం అవ్వాలి. దైవజనుల వేదన, ఆ బాధ ఏంటో నీకు అర్థమవ్వాలి, ఆ పశ్చాత్తాపం నీకు అర్థమవ్వాలి. సేవకుడు దేవుడు ఆశించింది నీ పట్ల నీ ధనము కాదు, నీ సిరి సంపద కాదు, నీ కొరకు ఏది కాదు. నువ్వు రక్షించబడాలి, నీ కుటుంబం రక్షించబడాలి, నరకాల నుండి తప్పించబడి నిత్య జీవానికి వెళ్ళాలని.
హల్లెలూయా.
ఈ యాత్ర తొలి పోరాటాలు, ఈ దెబ్బలు, ఈ గాయాలు, ఈ నరకము పడేది సేవకుడు నీ కోసం సస్తున్నాడు, నీ కోసం దెబ్బలు పడుతున్నాడు, నీ కోసం నిందలు పడుతున్నాడు. కేవలం నీ ఆత్మ రక్షించబడాలి. అందుకని అంటుంది కొరింథీ పత్రికలో ఏం రాస్తుంది? మన చదవండి ఒకటి కొరింథీ పత్రిక కూడా 18వ వాక్యంలో ఏముంది?
సిలువను గూర్చిన వార్త నశించున్న
సిలువను గూర్చిన వార్త నశించుతున్నదా వారికి వెర్రితనముగా ఉంది, రక్షించబడుతున్న మనకు దేవుని శక్తి.
వారికి వెర్రితనము గాని రక్షించబడుచున్న దేవుని శక్తి. ఇందు విషయమై జ్ఞానుల జ్ఞానమును నాశనము చేతును, వివేకులు వివేకమును శూన్యపరచును అని వ్రాయబడి ఉన్నది.
ఇందు విషయమై జ్ఞానులు జ్ఞానమును నాశనము చేతును, వివేకులు వివేకులను శూన్యపరచుదును అని రాయబడి ఉంది. నేను జ్ఞానిని కాదా? నాకు అన్నీ తెలుసు కాదా? నాకు బైబిల్ తెలీదా? దేవుడు తెలీదా? మేము చిన్నప్పటి నుంచి వెళ్ళాము, ఉపవాసాలు చేశాము, చర్చి చుట్టూ తిరిగాము, అన్నీ ఇచ్చాము. ఓ పాస్టర్ గారు నువ్వేంటయ్యా నువ్వు నాకు చెప్పేది అన్నట్టే వాగేవాళ్ళు లేరండి. ఏం తెలుసు నీకు? ఏం తెలుసు? ఓ లేఖనంలో ఏం తెలుసు? చరిత్ర తెలుసా? లేఖనాల్లో ఉన్న పద్ధతులు తెలుసా? దేవుడు ఏంటో తెలుసా? దేవుడి విధానం తెలుసా? 33 సంవత్సరాల భూమి మీద ఉండి దేవుడు ప్రకటిస్తేనే ఎవరికి తెలవలేదు. దేవాది దేవుడు భూమి మీద 33 సంవత్సరాల నుండి ప్రకటించాడు. బాల్యంగా ఉన్నప్పుడు ప్రకటించాడు, తర్వాత సువార్తకు వచ్చినప్పుడు ప్రకటించాడు. జ్ఞానులకు అర్థం కాలేదు, ముద్దిగిలకు అర్థం కాలేదు, పరిసారికులకు అర్థం కాలేదు, సుంకరులకు అర్థం కాలేదు, అక్కడ ప్రజలకు అర్థం కాలేదు, ఎవరైతే రాజుకు అర్థం కాలేదు, అక్కడ రోమీలకు అర్థం కాలేదు, అక్కడ ప్రజలకు అర్థం కాలేదు, యూదులకు అర్థం కాలేదు. అందుకని కల్వరి సిలువలో ఆయన మొదటి మాట పలికిన మాట, తండ్రి వీరు ఏమి చేస్తున్నారు వీరు తెలియదు కనుక వీరిని క్షమించుడి. ఏం చెప్పాడు? ఆయన చెప్పలేదు సువార్త విన్నారా? మరి యేసు సహవాస పరిచర్య ఈ సంవత్సరంలో 19 సంవత్సరాల బట్టి నీకు వాక్యం ప్రకటిస్తా ఉంది. 19 సంవత్సరాల బట్టి వాక్యం ప్రకటిస్తూ ఉంది. నువ్వు స్థిరపడ్డావా? నీ కుటుంబం స్థిరపడిందా? నీ పిల్లలు స్థిరపడ్డారా? నీ రక్షణ పొంది అనేక ప్రజల ద్వారా వచ్చారా? నశించిపోతున్న వారు అనేకులు వచ్చారా? ఆలోచించారా తల్లి? Praise the Lord.
Hallelujah.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడికి మహిమ కలుగునుగాక, దేవుడికి మహిమ కలుగునుగాక, అందరూ దేవుడికి మహిమ కలుగునుగాక. అందుకు ఇప్పుడు మనం చదువుకున్న కీర్తన గ్రంథము 139వ కీర్తనలో ఏమని రాయబడింది?
యెహోవా,
యెహోవా నీవు నన్ను గూర్చి పరిశోధించి తెలుసుకొని ఉన్నావు.
నీవు నన్ను పరిశోధించి పరిశోధించి తెలుసుకుని ఉన్నావు. నేను కూర్చునుట, నేను లేచుట నీకు తెలియను.
నేను కూర్చుండుట, నేను లేచుట నీకు తెలియను.
నా తలంపులు పుట్టక మునుపే నీవు నా మనసు గ్రహించి ఉన్నావు.
నా తలంపులు పుట్టక మునుపే నీవు నా మనస్సు గ్రహించి ఉన్నావు. అంటే వాక్యం వినండి. ఏమో అక్కడికి ఎందుకు వెళ్ళావు?
హల్లెలూయా.
కూర్చేసి కూర్చో, మాట్లాడకండి. చెప్పేది నీకు వాక్యం, వినకపోతే చేసేది ఏమీ లేదు. అందరూ వాక్యం వినండి. సరిగ్గా వాక్యం చెప్పాడు, గలిబిలి వేరే ఉండదు, బాగా కూర్చుంటాం. వినండి, వాక్యం వినండి. వాక్యం ఏం చెప్తుంది? నిన్ను గూర్చిన ఉద్దేశించిన సంగతులు నేను వెరిగిదనని 20 గ్రంథంలో చెప్పిన ప్రకారము ఇక్కడ కీర్తనకారుడు రాశాడంటే, యెహోవా నన్ను గూర్చి నువ్వు బాగుగా తెలుసుకున్నావు.
హల్లెలూయా.
నేను కూర్చుండుట, నేను లేసుట నీకు తెలియను.
లేచుట నీకు తెలియను. హల్లెలూయా.
నేను పండుకొనుట, నేను పొరుండుట, నేను మాట్లాడుట నీకు అన్నీ తెలుసు. నేను ఏది ఊహిస్తున్నానో అది నా మనసులో రాకముందే నువ్వు ఎరిగి ఉన్నావు.
హల్లెలూయా.
చెప్పిన వాక్యములు సరిగ్గా వినలేదంటే నువ్వు వెర్రివాడు, వెర్రిదానివి అని అర్థం. నువ్వు పనికి మాలదానివి, పనికి మాలవాడు అని అర్థం. దేవుడి వాక్యం ఇది. ఎన్ని సంవత్సరాలు నీ జీవితంలో సరి చేసుకోకుండా ఉంటావు? ఏంటి ఎంతో కాబట్టి అతను మాయమైపోతున్నారండి. యవ్వనస్తులు నాశనం అయిపోతున్నారు. మంచి మంచి బిడ్డలు. అరే నిన్న మొన్నే ఇవాళకి మూడో రోజు అండి, ఇక్కడే జేబీ సెంటర్లో చక్కని 10 రూపాయల షాప్ ఉంటుంది. నాకు చాలా బాధ వేస్తుంది. మంచివాడు అన్నమాట. ఎల్లగారు బాగా పలకరిస్తారు, అందరినీ కూడా చక్కగా పలకరిస్తాడు. ఆ పర్సనల్ మనకు వద్దు, ఆయన మనల్ని పట్టలేకుంటాడు అనేది నేను చెప్తాను. ఎప్పుడు ఎల్లగారు మర్యాద ఇస్తూ ఉంటాడు. ఆ వాండర్ గారు కూడా ఆ తెల్ల షర్ట్ వేసుకొని కళ్ళజోడు పెట్టుకొని చక్కని పుల్లో కూర్చుంటాడు. అలాంటి వాడు మొన్న ఉదయం 3 గంటలకి బ్రైన్ స్ట్రోక్ వచ్చాడు. హాస్పిటల్ ఉన్నాయి, డబ్బు ఉంది, అన్నీ ఉన్నాయి. చచ్చిపోయినప్పుడు వచ్చారు ఎంతో మంది జనాలు. చూస్తాకెళ్ళాను నిన్నే, ఇవాళ 2 రోజులు. ఏంటి ఉందా లేదా? రసనాజు గారు వెళ్ళవా? వెళ్ళవా? గ్రహింపు వచ్చిందా? గ్రహింపు వచ్చిందా?
నాయనా.
దేవుడు ఉగ్రత ఎలా ఉంటుందో, మన జీవితం ఎలా ఉంటుందో, ఎంత పుల్లాగా ఉన్నాడో. జబ్బు లేదు, రోగం లేదు, మంచం పట్టలేదు, ఎన్నో సంవత్సరాలు లేడు. ఆ రోజంతా వ్యాపారం చేసుకున్నాడు. తెల్లవారు అసాధ్యంగా తల్లిదండ్రుల కుటుంబంతో చక్కగా మాట్లాడుకున్నారు. తెల్లారికి శవమయ్యాడు, మధ్యాహ్నానికి మట్టి అయిపోయాడు. గ్రహిస్తున్నావా? దేవుడి వాక్యమును వెరితనంగా తీసుకుంటే నీవు నశిస్తావని వాక్యం స్పష్టంగా మాట్లాడుతుంది. అందుకంటున్నాడు, నేను నా గురించి బాగుగా తెలుసుకున్నావు డాడీ. నా తల్లి గుర్తించలేదు, నా తండ్రి గుర్తించలేదు, నా బంధువులు గుర్తించలేదు, నా స్నేహితులు గుర్తించలేదయ్యా, నువ్వే నన్ను గుర్తించావయ్యా. అంతే కదా? అంతే కాదండి, అంతే కదా. దేవుడు సింహాసనం విడిచిపెట్టి ఈ లోకానికి వచ్చాడు.
హల్లెలూయా.
ఏ దేవుడు అనేవాడు వచ్చాడు, ఏ మానవుడు అనేవాడు వచ్చాడు, ఏ రాజు అనేవాడు వచ్చాడు, ఏ అధికారం ఉన్నవాడు వచ్చాడు, ఎవడు నీ కోసం ఉన్నత స్థితిని కిందకి దిగి నీ కోసం ప్రాణం పెట్టినోడు చూపించు. ఆయన తెలుసుకున్నాడు, నా బిడ్డలు నశించిపోతూ ఉన్నారు, నా బిడ్డలు పాడైపోతూ ఉన్నారు, కాబట్టి ఆ నశించిపోతున్న వారికి నా సిలువను వార్తలు ప్రకటించాలి అని దేవుడు 2024 సంవత్సరాల క్రితం ఈ లోకానికి వచ్చాడు. ప్రవచనాల ద్వారా, దర్శనాల ద్వారా, లేఖనాల ద్వారా ఈ లోకానికి వచ్చాడు, నెరవేర్చాడు, తిరిగి లేచాడు, మరలా తిరిగి రాబోతా ఉన్నాడు. నువ్వు సిద్ధంగా ఉన్నావా ఆయన కూడా వెళ్ళడానికి?
హల్లెలూయా. హల్లెలూయా.
నిర్లక్ష్యం వద్దు.
అవునాయన.
నిర్లక్ష్యమే నీకు నాశనానికి దారి. నిర్లక్ష్యమే దేవుడి సన్నిధికి బయటికి గెంటేసేది. ఆ నిర్లక్ష్యం అనేది యేసు నామములో పోవాలని నువ్వు అడగాలి.
ఆమేన్.
నిద్రపోతాను, తిండిపోతాను, తిరిగిపోతాను, నా నుండి దూరం అయిపోను కాక అది నువ్వు అడగాలి.
అవునాయన.
అడగాలి. అడిగితేనే నీ జీవితంలో కార్యం జరిగింది. లేకపోతే నువ్వు 360 రోజులు కాదు, ఎన్ని సంవత్సరాలు వచ్చినా నువ్వు అక్కడే ఉంటావు. ఎదగవు, ఫలించు, ఎదగవు, ఫలించు. ఏమా ఎదగవు, ఫలించు. ఎప్పుడు అలాగే ఉంది. ఒక పాట రాదు, ఒక ప్రార్థన రాదు, ఒక వాక్యం రాదు, ఒక సాక్ష్యం చెప్తాం రాదు, పరిచయం చేస్తాం రాదు. ఒకటే తెలుసు, అడ్డం తిరగడం తెలుసు, కోపమించడం తెలుసు, గుళ్ళు మానేయడం తెలుసు. అంతేనండి. ఇంకా తప్ప ఏమి అరే ఏం నేర్చుకున్నావురా అని అడిగాడు అనుకో దేవుడు, ఇదే నేర్చుకున్నానయ్యా, పాస్టర్ గారు ఏదంటే కోపడ్డానయ్యా, నువ్వేదో చెప్తే వ్యతిరేకించానయ్యా, ఏదో చెప్తే ఎగ్గొట్టానయ్యా, ఇది నేర్చుకున్నానయ్యా అంటే, అబ్బా ఏం నేర్చుకున్నారా బాబు అంటాడా? ఆయన ఏమన్నాడు తెలుసా దేవుడు? ఏమన్నాడండి?
చెడ్డగా.
చెడ్డదాసుడా. ఏంటండి? చెడ్డదాసుడా, చెడ్డదాసురాలా, అక్రమ చేయవారు వారారా పోలే అంటాడట ఆయన విషయం.
నా యొద్ద నుండి పోండి.
దేవుడికి మహిమ కలుగునుగా.
హల్లెలూయా.
హల్లెలూయా.
హల్లెలూయా.